అధ్యాయం అప్పుడు యేసు సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్ల నేను శాస్త్రులను పరిశ్రయులను మోసేపీటమందు కూర్చుండు వారు గనక వారు మీతో చెప్పు నన్నిటిని అనుసరించి కైకొనుడి ఆయనను వారి క్రియల చొప్పున చేయకూడి వారు చెప్పురేగాని చేయరు శక్యము భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురేగాని తమ వేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు విందులలో అగ్రస్థానములను సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదులు మీరైతే బోధకులని ఒక్కడేమి బోధకులు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవనికైనానూ తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడేమి తండ్రి ఆయన పరలోకమందున్నాడు మరియు మీరు గురువులని పిలవవద్దు క్రీస్తు ఒక్కడేమి గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అయ్యో వేషదారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయిదురు మీరందులో ప్రవేశింపను ప్రవేశించువారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషదారునైన శాస్త్రులారా పరిసయులారా ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని వచ్చేదరు అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండంతలో నరకపాత్రునిగా చేదురు అయ్యో అందులైన మార్గదర్శకులారా ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దేవాలయములోని తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా మరియు తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దానిపై అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీటమా బలిపీఠము తోడని దాని తోడని దాని పైనుండు వాటన్నిటి తోడనియో పెట్టుకొనుచున్నాడు మరియు దేవాలయము తోడని ఒట్టు వాడు దాని తోడనియు అందులో నివసించు వాని ఒట్టు ఒట్టుపెట్టుకొనుచున్నాడు మరియు ఆకాశము తోడని ఒట్టు వాడు దేవిని సింహాసనము తోడనియు దానిపైని కూర్చున్న వాని తోడనియో పెట్టుకొనుచున్నాడు అయ్యో వీషదారులైన శాస్త్రులారా పరిస్థియులారా మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి వాటిని మానక వీటిని చేయవలసియుండెను అందులైన మార్గదర్శకులారా దోమ లేకుండా వడియగట్టి ఒంటెను నింగువారు మీరే అయ్యో వేషదారులైన శాస్త్రులారా పరిశేయులారా మీరు గిన్నెయు పల్లెమును వెలపట శుద్ది చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితీంద్రియత్వముతోనూ నిండియున్నవి గుడ్డి పరిశేయుడా గిన్నెయు పల్లెమును వెలపల శుద్ధి ఎగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి అయ్యో వేషదారులైన శాస్త్రులారా పరిశేయులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండియున్నవి అలాగే మీరు వెలపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండియున్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు ప్రవక్తల సమాధులను కట్టించచ్చు నీతిమంతుల గోరీలను శృంగారించచ్చు మనము మన పితరుల దినములలో ఉండిన ఏడల ప్రవక్తల మరణ విషయములో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందురు అందువలనే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులయ్యున్నారని మీద మీరే సాక్ష్యం చెప్పుకొనుచున్నారు మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి సర్పములారా సర్ప సంతానమా నరశిక్షను మీరేలాగు తప్పించుకొందురు అందుచేత ఇదిగో నేను మీ యుద్ధకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి వేయుదురు కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరముదురు నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడకు జకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును ఇవన్నీ ఈ తరము వారి మీదికి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎరుశలేమా ప్రవక్తలను చంపును నీ యుద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఏలాగూ చేర్చుకునేనో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకునవలనని యుంటిని కాని మీరు ఒల్లకపోతిరి ఇదిగో మీ ఇల్లు మీకు ఉన్నది ఇది మొదలుకొని ప్రభువు పేరిట వత్సువాడు స్తుతింపబడు కాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుతున్నాను